ఒక మనిషి జీవితకాలం ఎంతో ఉంటుంది. ఎనభై సంవత్సరాలు లేదా తొంభై, ఇక రేర్గా అయితే వంద సంవత్సరాల వరకు బ్రతుకుతూ ఉంటారు. కానీ మూడు వందల సంవత్సరాల వరకు మనిషి చనిపోకుండా ఉండగలరని సంచలన విషయాలు వెల్లడిస్తున్నారు శాస్త్రవేత్తలు. నిజంగా అలా జరుగుతుందా? అసలు ఇది సాధ్యమేనా? తెలుసుకుందాం. మారుతున్న జీవన శైలికి అనుగుణంగా మానవ జీవన పరిణామంలో కూడా అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు ముప్పై ఐదేళ్లుగా ఉన్న మానవుల ఆయుష్ నేడు డెబ్బై సంవత్సరాల వరకు తీసుకురాగలుగుతున్నాం. క్రమంగా దీన్ని వంద సంవత్సరాల వరకు తీసుకెళ్ళడానికి అనేక ప్రణాళికలు జరుగుతున్నాయి. ఆ విషయం అలా ఉంచితే అప్పుడప్పుడు వంద సంవత్సరాలు బ్రతికిన మనుషుల గురించి వార్తల్లో వింటుంటాం. అంతకాలం బ్రతకడం అంటే అదొక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వంద కాదు, రెండు వందలు కాదు, ఏకంగా మూడు వందల సంవత్సరాల పాటు ఆయుష్తో మనుషులు జీవిస్తారట. అవును, మీరు వింటుంది నిజమే. ఇక భవిష్యత్తులో మనుషులు మూడు వందల సంవత్సరాల వరకు మరణం లేకుండా ఉండే ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి శాస్త్రవేత్తలు కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం మనిషి సగటు ఆయు ప్రమాణం డెబ్బై ఏళ్ళు. అయితే ఒక్కో దేశంలో ఒక్కోలా ఉంటుంది. వందేళ్లు పైబడి జీవించి ఉన్న రికార్డులు ఉన్నాయి. అయితే మూడు వందల ఏళ్ళు బ్రతికి ఆ కల సాకారమయ్యే రోజు ఎంతో దూరంలో లేదని ISRO chairman doctor S Somanath అంటున్నారు. శరీరంలో పాడైపోయిన అవయవాలు, చనిపోయే దశలో ఉన్న జీవకణాలను మార్చడం ద్వారా రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాలు జీవించే అవకాశం ఉందని తెలిపారు. జేఎన్టీయూ హైదరాబాద్ పదకొండవ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా ఇస్రో అధిపతి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్లు, భారీ వర్షాలు ఎప్పుడు ఎక్కడ వస్తాయనేది వివరించారు. మానవులను అంతరిక్షంలోకి పంపించే గగన్యాన్ మిషన్ను ఈ ఏడాదిలో నిర్వహించనున్నట్లు చెప్పారు. విద్యార్థులు రోబోటిక్ పరిజ్ఞానం పెంచుకుని అత్యాధునిక రోబోలు సృష్టిస్తే అంగారక శుక్రగ్రహాలపై ఇస్రో చేపట్టే ప్రయోగాల్లో వినియోగించుకుంటామని తెలియజేశారు. తాను ఈ స్థితిలో ఉన్నాను కాబట్టి అన్ని విజయాలే సాధించారని అనుకోవద్దని విద్యార్థులకు తెలియజేశారు. తాను కూడా ఒకటి రెండు పరీక్షల్లో ఫెయిల్ అయ్యానని సోమనాథ్ తన ఫెయిల్యూర్స్ గురించి వివరించారు. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఎదురయ్యే అపజయాలే విజయానికి నిజమైన సోపానాలని ఉద్ఘాటించారు. చంద్రయాన్ త్రీ విజయవంతం కావడంతో ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు దక్కాయని, అంతకుముందు రెండుసార్లు విఫలమైన విషయాన్ని అంతా మర్చిపోయారని గుర్తు చేశారు. రాకెట్లు, ఉపగ్రహాల తయారీలో తాను కూడా తప్పులు చేశానని స్పష్టం చేశారు. ఈ స్నాతకోత్సవంలో యాభై నాలుగు మంది విద్యార్థులకు సోమనాథ్ బంగారు పతకాలు అందించారు. గత ఏడాది ఇస్రో చేపట్టిన చంద్రయాన్ త్రీ విజయవంతం కాగా ఆ తర్వాత మొదటిసారిగా సూర్యుడిపై పరిశోధనలు ఆదిత్య ఎల్ వన్ పేరుతో ఒక స్పేస్ క్రాఫ్ట్ పంపించింది. ఇస్రో చేపట్టిన ఈ మిషన్ కూడా ఈ ఏడాది ఆరున సాయంత్రం నిర్దేశిత కక్షలోకి చేరింది. ఇక ఐదేళ్ల పాటు సూర్యుని నిరంతరం అధ్యయనం చేయనుంది.